Garuda Express, an international courier service.
ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సినిమా Bahubali 2. ఇప్పటి వరకు 1500 కోట్లకు పైగా వసూలు రాబట్టిన Bahubali 2 2000 కోట్ల దిశగా పరుగులు తీస్తుంది. దర్శకుడు రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి 2లో నటించాలని చాలామంది ఆశపడ్డారు. హీరో సూర్య అయితే బాహుబలి 2లో చిన్న సీన్ ఇచ్చినా సరే నటిస్తానని రాజమౌళిని ఓ ఆడియో వేడుకలో అడిగాడు. అయితే ఊహించిన విధంగా ఓ అమ్మాయి బాహుబలి 2లో అవకాశం దక్కించుకుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరంటే ఆశ్రితి వేముగంటి. ఆమె అనుష్కకు వదినగా నటించింది. అనుష్క కన్నా వయసులో చిన్నదైన ఆశ్రితి కన్నా నిదురించరా పాటలో తన నాట్యంతో అలరించింది. ఆమె భరతనాట్యం, కూచిపూడిలో నిష్ణాతురాలు. ఇంతకీ ఆమెకు ఈ అవకాశం ఎలా వచ్చింది అంటే, ఓసారి ఆశ్రితి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తుంటే అనుకోకుండా రాజమౌళి చూశారట. ఆమె నాట్యం నచ్చడంతో రాజమౌళి కుమారుడు కార్తికేయ ఫోన్ చేసి యాక్టింగ్లో ఇంట్రెస్ట్ ఉందా అని అడిగాడట. బాహుబలి 2లో నటించే అవకాశం వస్తే ఎవరు మాత్రం కాదంటారు. అందుకని అనుకుంటా ఆశ్రితి వెంటనే ఓకే చెప్పిందట. తన నాట్యమే తనకు అవకాశాన్ని అందించిందంటూ ఆశ్రితి తెగ సంబరపడిపోతుందట. సినిమాల్లో నటించడం ఫస్ట్ టైం అయినప్పటికీ రాజమౌళి ఎలా నటించాలో చెప్పడంతో నటించగలిగానని చెప్పారామె. అలాగే అనుష్కతో కలిసి నటించడం ఆనందం కలిగించిందన్నారు. అనుకోకుండా వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆశ్రితి పలు చిత్రాల్లో నటించేందుకు రెడీ అవుతుంది.